అది అలుగు పోతుందా? ఎవరు లేరా అందులో? డాడీ పోయినాడు కానీ మా మమ్మీ. ఇప్పుడు అది అటు పోయినా అందులో ఒక గుంతుంది, అల్ల పడుతుంది.
నమస్తే అండి. మేము చైతన్యపురి వాస్తవ్యులం. ఇక్కడ ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నామండి. గత రాత్రి వర్షం కురిసిన రాత్రి అసలు చినుకు వణుకు చినుకు వణుకు అనేది ఫస్ట్ టైం మేము చూస్తున్నాం. వర్షం పడిందంటే చాలా భయం అవుతుంది. బయటికి రావాలంటే మెట్లు మునిగిపోయే వర్షం, నడువుల్లోతు నీళ్లు, చాలా ఇబ్బంది అవుతుందండి. ఏదైనా కింద పడితే ఎంత ఎక్కడికి దాకా పోతుందా అనే పరిస్థితి. మేము చాలాసార్లు కూడా విన్నపాలు చేసుకున్నాము, ఎవరు స్పందన అయితే తెలియజేయట్లేదు. రాత్రి కూడా చాలా పెద్ద వర్షానికి, ఈ చిన్న వర్షానికి మే నెలలోనే ఇంత ఘనంగా అయిపోతే రేపు వర్షాకాలం మొత్తం కూడా ఇదే ప్రాబ్లం అయిపోతే చాలా అవస్థ అవుతుందండి. దయచేసి కొంచెం దీని మీద స్పందన తెలియజేసి అధికారులు కొంచెం ఎంత తొందరగా ఇది ఈ కాలనీని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తే మేము అంత సంతోషిస్తామండి. Thank you very much.
వర్షం వచ్చిన తర్వాత నడుము లోతు నీళ్ళల్లో వస్తుంది, ఏకదాటిగా ఫోర్స్గా వస్తుంది నీళ్లు. దానివల్ల కాలనీ వాసులు ప్రతిసారి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ సుందరీమణులు ఇవన్నీ ఫో అవన్నీ మాకు అవసరం, అనవసరం అసలు అవన్నీ. అది గవర్నమెంట్కి అవసరమా? అక్కడ అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇదే కాలనీ వాసులకు ఎందుకు చూపించట్లేదు? మేమేం ట్యాక్సులు కట్టట్లేదు, అన్నీ కడుతున్నాం. అలాంటప్పుడు ఎందుకు లేదు ఇవన్నీ? కాబట్టి దీని మీద ఏదైనా చర్యలు తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. నేను కమలానగర్ రోడ్ నెంబర్ ఫోర్ నివాసిని. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. మాకు వర్షం, చిన్న వర్షం పడితేనే మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఈ మే నెలలోనే ఇలా ఉంది. రేపు వర్ష యాక్చువల్ వర్షాకాలం స్టార్ట్ అయితే ఇంకె ఎంత ఇబ్బంది పడాలో తెలియట్లేదు. ఈ దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలని మేము ఎన్నోసార్లు ప్రతిపాదనలు చే చేశాము. కానీ ఇంతవరకు ఏమీ జరగట్లేదు. చివరికి పాత you know drainage గుంతలు తీసి మళ్ళీ సాఫ్ చేస్తున్నారు. కార్పొరేటర్ గారు చాలా సహాయ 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 సహకారాలు అందిస్తున్నారు. బట్ దానికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. ఎట్ the same time నిన్న పడిన చిన్న వర్షానికే ఇప్పుడు మొత్తం కాలనీ అంతా బురద, మట్టి అంతా ఉంది. దాన్ని శానిటేషన్ వర్కర్స్ కానీ జిహెచ్ఎంసీ వర్కర్స్ కానీ ఇంతవరకు ఎవరు వచ్చి క్లీన్ చేసిన దాఖలు లేదు. వాళ్ళంతా వేరే You know, అంద అందాల భామల పోటీల్లో మా పక్క కాలనీలో ఎక్కడో జరుగుతున్నట్టున్నాయి. అక్కడ నిమగ్నమై ఉన్నట్టు మాకు సమాచారం వచ్చింది. దయచేసి అధికారులు అతి త్వరగా స్పందించి ఈ కాలనీ మొత్తము మా ఈ నిన్నటి వర్షానికి అయిన ఇబ్బందులన్నీ తొలగించాలని మేము కోరుకుంటున్నాము. అట్ the same time మాకు సరి అయిన పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇవ్వాలని మేము సం- కోరుకుంటున్నాము. Thank you.